నమస్తే, welcome to Suman TV. నేను హరిత. పేటీఎంకు సంబంధించి రకరకాల న్యూస్ ట్రెండ్ అవుతున్నాయి. పేటీఎం ఈ మంత్ ఎండ్ వరకే పనిచేస్తుందని, పేటీఎం తీవ్ర సంక్షోభంలో ఇరుక్కుందని ఇలాంటి వార్తలు ఎన్నో చూస్తున్నాం. అసలు ఇందులో వాస్తవం ఎంత? దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. లైవ్లో మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు certified finance planner Leela Ravikanth. నమస్తే రవికాంత్ గారు.
నమస్తే మేడం.
ప్రముఖ డిజిటల్ పేమెంట్ సంస్థ పేటీఎంకు సంబంధించి రకరకాల న్యూస్ వైరల్ అవుతున్నాయి. ఆ తీవ్ర సంక్షోభంలో పేటీఎం ఇరుక్కుందని, ఇందులో వాస్తవం ఉందంటారా?
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
మేడం, ఈ న్యూస్‌ని 2 రకాలుగా చూడాలి మేడం. అంటే ఒకటి payments bank, Paytm payments bank యొక్క లైసెన్స్ రద్దు చేసింది గానీ, పేటీఎం యొక్క యాప్ యొక్క లైసెన్స్ రద్దు చేయలేదు. అంటే యూపీఐ ద్వారా ట్రాన్సాక్షన్ చేసుకునేవన్నీ మీ రెగ్యులర్ బ్యాంక్ ద్వారా కనెక్ట్ చేసుకొని మీరు చేసుకోవచ్చు. దాంట్లో ఏ రకమైన ఇది లేదు. కానీ దాన్ని పేటీఎం యొక్క పేమెంట్స్ బ్యాంక్‌కి లింక్ చేస్తే గనక ఈ ప్రాబ్లమ్ వస్తుంది. సో, ఇప్పుడు ఎయిదర్ రెగ్యులర్‌గా యూజ్ చేస్తున్న కూరగాయల వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ హాస్పిటల్స్ వరకు ఏదైనా సరే పేమెంట్స్ బ్యాంక్‌ని లింక్ చేస్తే గనక ఇష్యూ అండి. అంతేగాని మీ ఎస్‌బీఐ అకౌంటో లేకపోతే Union Bank account, ICICI bank account link చేస్తే దానికి ఏ రకమైన ప్రాబ్లమ్ లేదు.
రెగ్యులర్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. యూపీఐ ట్రాన్సాక్షన్ ఏదైనా చేసుకోవచ్చు.
అంటే పేటీఎం చాలా సంక్షోభంలో ఇరుక్కుంది, దీని నుంచి వేరే యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాలి అని చాలామంది ఇలా రకరకాల న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. నిజంగా వేరే యాప్కి వెళ్ళాల్సిన అవసరం ఉందా?
మేడం
జనాల్లో ఒకటి అనుమానం ఇది.
మేడం, రీసెంట్‌గా 2 డేస్ బ్యాక్ కూడా వాళ్ళు కాన్ఫరెన్స్ కాల్ చేశారు పేటీఎం వాళ్ళు. సో, వాళ్ళు ఇచ్చిన క్లారిఫికేషన్ ఏదైతే ఉందో దానికి ప్రకారం ఏంటంటే యాప్‌కి ఏ రకమైన ఇది లేదు. బట్ వాళ్ళు కూడా ఏంటంటే వేరే బ్యాంక్‌కి మూవ్ చేయడానికి కూడా వాళ్ళు కూడా ఇంటర్నల్‌గా ట్రై చేస్తున్నామని కూడా స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. అండ్ ఈరోజు మార్నింగ్ కూడా ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచి ఆర్‌బీఐ అండ్ పేటీఎం వాళ్ళ డెసిషన్స్‌ని వాళ్ళు ఓన్‌గా రిజాల్వ్ చేసుకోవాలి అని కూడా ఫైనాన్స్ మినిస్ట్రీ క్లారిఫికేషన్ ఇచ్చింది. సో, దీన్ని బట్టి ఏంటంటే పేటీఎం యాప్ అయితే గనక పనిచేస్తుంది. కేవలం పేటీఎం యొక్క పేమెంట్స్ బ్యాంక్ మాత్రమే పనిచేయదు.
ఇంకోటి డౌటు, అంటే ఇన్ని రోజులు లేనిది సడన్గా ఆర్బీఐ పేటీఎంపై ఎందుకు దృష్టి సారించింది?
మేడం, ఇది సడన్ గా చేసింది ఏమీ కాదు. గత 2017-18 నుంచి ఆర్బీఐ రెగ్యులర్ ఆడిట్స్ లో పేటీఎం కి వార్నింగ్ చేస్తూనే ఉంది. And at the same time last year కూడా ఒక 3-4 క్రోర్స్ పెనాల్టీ కూడా యూజ్ చేసింది, కంప్లయన్స్ గనక పాటించకపోతే సీరియస్నెస్ అని చెప్పి. So this is not a new thing మాట. అంటే జస్ట్ మీడియాలో పాపులర్ అయితా వస్తుంది, రీసెంట్గా ట్రెండ్ అయితా వస్తుంది కానీ but this issue is been constantly under watch dog of RBI and other financial institutions. ఎందుకంటే ఎంత పెద్ద నేషనల్ డిజిటల్ ఎకానమీ మూవ్మెంట్ చేస్తున్నప్పుడు గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్ గానే కంప్లయన్సెస్ అన్ని చెక్ చేస్తుంది. సో అందులో ఒక భాగమే తప్పించి ఇదేమీ సడన్ తీసుకున్న డెసిషన్ కాదు.
ఏమన్నా నిబంధనలు ఉల్లంఘించిందా? ఇవి కూడా కొన్ని న్యూస్ స్ప్రెడ్ అవుతున్నాయి కదా, పేటీఎం చాలా రకాల నిబంధనలు ఉల్లంఘించిందనేది.
మేడం, ఇప్పుడు ఒక చిన్న ఆర్గనైజేషన్ ఓవర్ నైట్ పెద్ద ఆర్గనైజేషన్ కింద బిల్డ్ అవ్వాలి అంటే లాట్ ఆఫ్ కంప్లయన్స్ ఇష్యూస్ అనేది జరుగుతూ ఉంటుంది. సో గత మన 9 years 10 yearsలో అంటే డిమానిటైజేషన్ దగ్గర నుంచి ఈ డిజిటల్ ఎకానమీ కన్వర్స్ అవుతున్నప్పుడు చాలా స్పీడ్గా డిజిటల్కి మూవ్ అయ్యాం. ఈ టైంలో చాలా నిబంధనలు చాలా కంపెనీలు, పెద్ద కంపెనీలే కాదు చిన్న కంపెనీలు కూడా చాలా వరకు పాటించట్లేదు. బట్ రెగ్యులరైజేషన్ అనేది ఏదైతే ప్రాసెస్ ఉంటుందో దాన్ని కూడా ఇగ్నోర్ చేసినప్పుడే ఆర్బీఐ కానీ చట్టం కానీ దాని పని తను చూస్తుంది.
రవికాంత్ గారు, పేటీఎంకు సంబంధించి ఈడీ అండ్ ఎఫ్ఐయు ఆర్బీఐని నివేదిక కోరినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం?
ఎస్, ఆర్బీఐ ఏదైతే ఉందో ఎప్పుడైనా మనీ లాండరింగ్ అంటే పాన్ నెంబర్స్ కానీ ఇవన్నీ డిస్టర్బ్ అయినప్పుడు they can ask everybody, అంటే రెస్పెక్టివ్ ఏజెన్సీస్ని నివేదిక అడగడంలో తప్పు లేదు. అండ్ ఈ విషయంలో పాన్ నెంబర్స్ని ఒకే అకౌంట్కి లేకపోతే 1000 అకౌంట్స్కి ఒకే పాన్ నెంబర్ యూజ్ చేయడం, ఇట్లాంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది అంటే మార్కెట్లో వస్తుందో అలాంటి ట్రాన్సాక్షన్స్ కనుక జరిగి ఉంటే కనుక తప్పకుండా ఆర్బీఐ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని కూడా అడగచ్చు. ఎందుకంటే పాన్ అవన్నీ వాళ్ళకి రిలేటెడ్ కాబట్టి. At the same time ED and FIU నుంచి కూడా వాళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, దాంట్లో తప్పు లేదు. And this is compliance issue.
ఫ్యూచర్లో పేటీఎం దీనివల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతుందా?
తప్పకుండా అండి. దీనికి రెండు రకాలు ఇష్యూస్ అండి. ఒకటి వాళ్ళ యొక్క బ్రాండ్ ఇమేజ్ ఏదైతే ఉందో అది దెబ్బతింటుంది. రెండోది ఏంటంటే వాళ్ళు గ్రో అయ్యారు చాలా స్పీడ్గా. ఈరోజు 9 crore 10 crore కస్టమర్స్ వాళ్ళకు ఉన్నారు. సో ఇంత ఫాస్ట్గా గ్రో అయిన సిచ్యువేషన్లో ఏంటంటే వాళ్ళ మార్కెట్ వాల్యూ కానీ లేకపోతే వాళ్ళకున్న టెక్నాలజీ పీపుల్ కూడా చాలా ఇష్యూస్ వస్తున్నాయి. And at the same time last 2 yearsలో పేటిఎంలో చాలా కీలకమైన కీ టీమ్ మెంబర్స్ అందరూ కూడా కంపెనీ మానేసి బయటకు వచ్చారు.
పేటీఎంపై ఆర్బీఐ కొన్ని నిబంధనలు, కొన్ని ఆంక్షలు విధించింది అన్న న్యూస్ కూడా వస్తుంది. అవి ఎలాంటి ఆంక్షలు?
పేటిఎం పేటీఎం బ్యాంక్‌నే అండి రద్దు చేసింది. ఇంకా మిగతా ట్రాన్సాక్షన్స్ గురించి ఏమీ ఇది చేయలేదు. అట్ the same time పేటీఎంలో ఇంకా అదర్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారు. లైక్ మ్యూచువల్ ఫండ్స్, లేకపోతే స్టాక్ మార్కెట్స్‌లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇట్లాంటివన్నీ సెబీ రెగ్యులేషన్ కింద ఉంటాయి. ఇవన్నీ కూడా ఏ రకమైన ప్రాబ్లం లేదు.
అంటే పేటిఎంలో మీరు అన్నట్టు ఫైనాన్షియల్ యాప్స్ చాలా ఉన్నాయి, చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు, కోట్లాది మంది. వాళ్ళకేం ప్రాబ్లం లేదంటారా?
ఏమి ప్రాబ్లం లేవండి అవి. ఎందుకంటే అవి సెబీ కింద వాళ్ళ స్టాక్ అంతా ఎన్ఎస్డిఎల్, సిడిఎస్ఎల్లో ఉంటుంది. అందుకని అవేమీ ప్రాబ్లం రాదు. ప్రస్తుతానికి వాటి మీద ఏ రకమైన రిస్ట్రిక్షన్స్ లేవు. And at the same time ఇది ఓన్లీ ఏ మీడియమే తప్పించి this is not a complete transaction portal. ఎందుకంటే సిడిఎస్ఎల్, ఎన్ఎస్డిఎల్ వీటి కంట్రోల్లో ఉంటాయి కాబట్టి స్టాక్ మార్కెట్స్.
అంటే ఫైనల్గా పేటిఎం కస్టమర్స్కి ఏం చెప్తారు? అంటే చాలా రకాల డౌట్స్ ఉన్నాయి, మన సోషల్ మీడియాలో ఇంకెక్కువగా చూస్తున్నాం, పేటిఎంకి సంబంధించి రకరకాల న్యూస్ ట్రెండ్ అవుతున్నాయి. ట్రాన్సాక్షన్స్ అనేది నార్మల్గానే చేసుకోవచ్చు కదా?
పేటిఎం బ్యాంక్ అనేది ఏదైతే లింక్ చేసుకున్నారో దాంట్లో ఏమైనా అమౌంట్స్ ఉంటే కనుక వాటిని విత్డ్రా చేసుకోమని చెప్తున్నామండి. ఎందుకంటే పేటిఎం బ్యాంక్లో మీరు పేటిఎం వ్యాలెట్స్లో కానీ అమౌంట్స్ ఏమైనా ఉంటే కనుక అవి విత్డ్రా చేసుకోవడం మంచిది. At the same time Paytm FASTag tag కూడా ఉంది. అదైతే కంప్లీట్గా డిజేబుల్ అయిపోతుంది, ఎందుకంటే అది పేటిఎం బ్యాంక్కి లింక్ అయింది కాబట్టి. సో ఫాస్టాగ్ యూజర్స్ అందరూ Paytm FASTag users, not FASTag users. పేటిఎంలో app ద్వారా ఫాస్టాగ్ యూజర్స్ అందరూ కొత్త ట్యాగ్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వేరే బ్యాంక్తో కనెక్ట్ అయ్యి వచ్చేసరికి చాలా టైం పడుతుంది. ఈ లోపల వెహికల్ ట్రాన్సాక్షన్స్ కష్టం అవుతుంది కాబట్టి అదొక అడ్వైజ్ మాత్రం.
Thank you Ravikanth గారు, పేటిఎంకు సంబంధించి చాలా డౌట్స్ని మీరు క్లారిఫై చేశారు. Thank you so much.
Thank you madam.